ఫ్రెండ్స్, మేఘాలు కమ్మేసినాయి, వర్షం పడుతుంది, వరద కూడా వచ్చేస్తుంది. చెత్తతో జామ్ అయింది, ఓపెన్ చేసిన. దంచి కొడుతున్న వాన. Good morning friends. Morning morning నిత్యావసరాలు ఉంటాయి కదా, ఒక పాల ప్యాకెట్, పేపరు, వాటి కోసం బయలుదేరిన బందోబస్తు చేసుకొని. ఇంకా బండి ఎట్లా పోయేటట్లేదు నీళ్ళలోకి వెళ్ళి, ఇబ్బంది ఏమో అవుతుంది. పెద్ద ప్రాబ్లం లేదు, వర్షం తగ్గినాక ఒక గంట 2 గంటల వరకు ఈ నీళ్ళు వెళ్ళిపోతాయి. కానీ మా ఇంటి దగ్గర ఒక 10 గల ఇల్లు ఉండేది ఉంటే ఈ రోడ్ బందోబస్తు చేసి పక్కకు కాలువలు కట్టేది ఉంటే, సిమెంట్ కల్వర్ట్లు కట్టేది ఉంటే వెళ్ళిపోతుండే ఈ నీళ్ళు. కాకపోతే ఈ మాదిరి మొత్తాలు అమ్ముతుంటాయి. ఎట్లాగో బయలుదేరినాం, పాల ప్యాకెట్ పేపర్కి నడుచుకుంటా 1 కిలోమీటర్ నడవాలి, తీసుకొచ్చుకుంటా, తప్పదు కదా, అవి లేని నడవదు.